హాయ్ నా, గుడ్ ఈవినింగ్. తిన్నారా అన్నం? నేనైతే తిన్నాను, హ్యాపీ. ఒక మనిషి కష్టపడుతూ ఉంటాడు, తింటూ ఉంటాడు, రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. కానీ మన ఈ బాడీలో ఏ ఒక్క పార్ట్ లేకున్నా మనకు రెస్ట్ అనేది అసలు ఉండదు. రెస్ట్ అంటే బాడీకి తగ్గట్టు రెస్ట్ కాదు, మైండ్ సెట్కి తగ్గట్టు రెస్ట్. అంటే ఉద్దేశం, మన మైండ్ ఒకటే కోరుకుంటుంది, డబ్బు సంపాదించాలి, కష్టపడాలి, ఎంత డబ్బున్నా సరే ఇంకా డబ్బు సంపాదిస్తూనే ఉండాలి, ఉన్నదాంతోనే అడ్జస్ట్ అవ్వాలి, ఉన్నది సరిపోదు అనే ఉద్దేశంతో మళ్ళీ కష్టపడాలి. అంటే ఓవరాల్గా అయితే కష్టపడుతూనే ఉండాలి. అది ఎక్కడ? భూమి మీద. చచ్చినాక మనం ఏం కష్టపడాల్సిన అవసరం లేదు, హ్యాపీ, మనశ్శాంతిగా పడుకోవచ్చు, నేను ఎవ్వడు డిస్టర్బ్ చేయడు బొందలో. సో ఉన్నప్పుడే కష్టపడాలి అంటే మన బాడీలో ప్రతి పార్ట్ అనేది ఇంపార్టెంట్. ఏ ఒక్కటి ఖరాబ్ అయినా కూడా నాకు చాలా ఇబ్బందికరంగానే అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్గా మేస్త్రి పని చేస్తూ ఉంటాం, ఒక చేతికి దెబ్బ తాకి, ఎగ్జాంపుల్గా చేతికి దెబ్బ తాగి తగిలి ఒక చిన్న ఫ్రాక్చర్ ఫ్రాక్చర్ చిన్నగా అయినా సరే ఒక మినిమం త్రీ డేస్ అన్నా రెస్ట్ తీసుకోవాలి. అంటే ఆ త్రీ డేస్లో హాయ్ అన్న, గుడ్ ఆఫ్టర్నూన్. అందరు అన్నం తిన్నారా? నేనైతే ఇప్పుడే తిన్నాను. నాకున్న సమయం ఇరవై నాలుగు గంటలు ఒక్క రోజుకి, మీకున్న సమయం ఇరవై నాలుగు గంటలు ఒక్క రోజుకి. సినిమా యాక్టర్స్కి వాళ్ళకు ఉండేది ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఒక రోజుకి. బిజినెస్ మ్యాన్స్, కోటీశ్వరులైన వ్యక్తులు, లక్షలు వేలు సంపాదించే ప్రతి ఒక్కళ్ళకు ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంటుంది సమయం. అలాగే రోడ్డు మీద టైం వేస్ట్ చేస్తున్న వ్యక్తులకు కూడా వాళ్ళకు ఇరవై నాలుగు గంటలే ఉంటుంది. ఊర్లో పని చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంటుంది. ఏ టు జెడ్ చెప్పాలి అంటే ప్రతి ఒక్కళ్ళకు ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంటుంది. సో నా ఇరవై నాలుగు గంటలు నేను ఏ రకంగా స్పెండ్ చేస్తానంటే, ఉదయం ఆరు గంటలకు లేస్తాను. ఒక గంట ఏవైతే బాసనలు ఉంటాయో అవి కడిగేసి మళ్ళీ బట్ బట్టలు అయితే ఉతికేస్తాను. ఆ గంట అలా వెళ్ళిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఏడు నుండి ఎనిమిది ఈ మధ్యలో వంట చేసుకుంటా. వంట చేసుకోవడం, రూమ్ కా శుభ్రత చేసుకోవడం ఏడు నుండి ఎనిమిది గంటల లోపు కంప్లీట్ అయిపోతుంది నా సమయం. ఎనిమిది నుండి ఎనిమిదిన్నర లోపు భోజనం చేస్తా, బాక్స్ కట్టుకొని పనికైతే వెళ్ళిపోతా. ఇక పని దగ్గరికి వెళ్ళేలోపు తొమ్మిది అవుతుంది. తొమ్మిది నుండి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు ప్రతి కష్టం అనుభవించాల్సిందే మేస్త్రి పనిలో. మళ్ళీ ఒకటి నుండి రెండు గంటల వరకు ఒంటి గంట ఒక గంట రెస్ట్ ఉంటుంది. ఆ గంటల ఒకటి నుండి రెండు గంటల మధ్యలో ఒకటి గంటలకు మేము భోజనానికి దిగితే కాళ్ళు చేతులు కడిగే వరకు మాకు ఒకటి పది నిమిషాలు అయిపోతుంది. అందరం కలిసి కొద్దిగా భోజనం చేసేలోపు మెల్లగా తింటాం మాట్లాడుకుంటూ, అది ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు అయిపోతుంది. ఇంకెంత ట్వంటీ మినిట్స్ మాత్రమే మిగిలి మిగిలి ఉన్నది. ఆ ట్వంటీ మినిట్స్ ఒక పది నిమిషాలు కూర్చుంటామో లేదో రెండు అయిపోతుంది. సో రెండు నుండి మళ్ళీ ఈవినింగ్ ఆరు గంటల వరకు నాన్ స్టాప్ కష్టపడుతూనే ఉంటాం. మళ్ళీ ఆరు గంటలకు రాగానే ఆరు గంటలకు రాగానే రూమ్లో అక్కడ పని దగ్గర ఆరు గంటలకు క్లోజ్ అయిపోతే ఆరు అన్నా కూడా ఆరు గంటలకు దిగము, ఆరు పది పదిహేను నిమిషాలకు అట్లా దిగి ఆరు ఇరవై నుండి అలా నడుచుకుంటూ రూమ్కి అయితే వచ్చేస్తాం. ఇక్కడ ఒక పదిహేను నిమిషాలు పోతుందా. మళ్ళీ రూమ్కి వచ్చినాక స్నానం చేయాలి. ఆరు ఇరవై అలా రూమ్కి వచ్చేసిన తర్వాత ఒక ఆరున్నర అయిపోతుంది. ఆరున్నర కాగానే ఇక్కడికి వచ్చి స్నానం చేయాలి. అది ఇక అటు ఇటు ఫ్రెష్ అప్ అయ్యి కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేసే వరకు ఏడు కన్ఫర్మ్ అవుతుంది. ఏడు కాగానే మళ్ళీ రూమ్కి వచ్చి మళ్ళీ వంట చేసుకోవాలి. ఏడు నుండి ఒక గంట ఎనిమిది వంట, మళ్ళా కర్రీసు, ఇలా ఒక గంట వెళ్ళిపోతాయి. ఏడు నుండి ఎనిమిది గంటల వరకు వెళ్ళిపోతాయి. మళ్ళీ ఎనిమిది నుండి ఒక ఒక గంట వరకు సరదాగా చాయ్ తాగి రావడము, లేకుంటే రెస్ట్ తీసుకోవడము, లేకుంటే ఫోన్ చూడటము, లేకుంటే ఏదైనా వీడియో ఎడిట్ చేసుకోవడము, ఇలా సరిపోతుంది. అలా ఎనిమిది నుండి తొమ్మిది ఈ టైం గడిచిపోతే మళ్ళీ తొమ్మిది నుండి తొమ్మిదిన్నరలోపు నిద్ర వచ్చేస్తుంది. బాగా హా హార్డ్ వర్క్ ఉంటుంది కదా, అలా తొమ్మిది తొమ్మిదిన్నర లోపు వచ్చేసి పడుకుంటాం. ఇక పడుకోగానే యాజ్ తీసుకొని మళ్ళీ ఆరు గంటలకు లేస్తాం. ఇది నేను రెగ్యులర్గా చేసే హార్డ్ వర్క్, నా టైమింగ్ ఇది. అంటే ప్రతి ఒక్కరికి ఇలాగే టైం ఉంటుందని నేను చెప్పలేను, కానీ వాళ్ళకు తగ్గ డ్యూటీస్, వాళ్ళకు తగ్గ కష్టానికి తగ్గట్టుగా వాళ్ళకు టైం అనేది సెట్ సెట్ అవుతూ ఉంటుంది. ఇదన్న నేను రెగ్యులర్గా చేసే నా టైమింగ్ ఈ రకంగా ఉంటుంది. బాయ్.